అందరికీ నమస్కారం. సనాతన దత్తబంధు రెండు వేల ఇరవై ఐదు పేరిట అవధూత దత్తపీఠం వారు మన bharatavarshaతో పాటుగా ఇరవై రెండు మందిని మొత్తంగా సత్కరించినటువంటి సంగతి మనకు తెలిసిందే. పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి సంకల్పంలో తొలి అడుగు ఇది. పూజ్యశ్రీ విజయానంద తీర్థస్వామి వారు, దత్తపీఠం పరివారం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఋగ్వేద ఘనపాటి సంతోష్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ ఏడాది పిలుపునందుకున్న వారిలో నాకు తెలిసిన వారు సగం మంది ఉన్నారు. మిగతా అంతా కూడా అక్కడ వేదిక మీద పరిచయం అయ్యారు. అందరినీ అలా ఒక్క ప్లాట్ఫామ్ పైన వందలాది హిందూ బంధువుల నడుమ కలుసుకోవడం నిజంగా ఆనందకరం, అదృష్టం. నిజానికి అవధూత దత్తపీఠం వారు ఎందుకు ఈ ఆశీపూర్వక అవార్డులు, రివార్డులు అందించారు అంటే చాలా సింపుల్. భారతదేశం, సనాతన హిందూ ధర్మం ఈ రెండూ కూడా ఎన్నో రకాల దుష్టశక్తుల దాడులకు నిరంతరం గురవుతూనే ఉన్నాయి. ఇంటా బయట శత్రువుల యొక్క కుటిల యత్నాలు నానాటికి పెరుగుతున్నాయి. రాజకీయ నాయకులు ఓట్ల కోసం భారతీయ హిందూ సమాజాన్ని నిర్వీర్యం చేసి పడేశారు. ఇలాంటి సందర్భంలో భగవంతుడు చేసిన ఏర్పాటే దేశ ధర్మ రక్షావలయం. అంటే మీరు మేము అంతా కలిసి ఒక శక్తిగా ఈ దుష్టులపై పోరాడాలి అని చేసిన ఏర్పాటు. అంటే దాని అర్థం ఏంటి? ఇది భగవంతుడి రిక్రూట్మెంట్ లాంటిది. అయితే మనమంతా ఈ పోరులో ముందుకు సాగడం అంత సులభమా? కానీ కాదు. ఎన్నో ఆటంకాలు, మాటలు, ఇంటా బయట పోరు, ఇవన్నీ భరించాలి. ఎంత మూల్యానికి అంటే ప్రాణం ఎంతో అంత మూల్యానికి. కనుక దేశ ధర్మ రక్షక భటులకి అన్ని విధాలుగా రక్షణనివ్వాలి. అన్నిటికంటే ముందు గురువుల ఆశీస్సులు. భగవంతుడు నియమించుకున్న మనకి గురుబలం లేకపోతే ఎలా? అందుకే ఈ సంకల్పం కలిగింది పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి. ఆయన అనుకున్నదే తడవు వెంటనే ఏర్పాట్లు చేసి తొలి విడతలో భాగంగా మాబోటి వారిని పిలిచి సత్కరించి మాతో మాట్లాడించి ధర్మ మార్గమున ఉండటం మూలాన మాటలు కేసులు వంటివి పడటమే కాదు, అప్పుడప్పుడు ఇలా గురుబలము కూడా తోడుగా ఉంటుంది అని చాటి చెప్పారు. అంతకు ముందు నిజానికి గురుబలం ఎప్పుడూ ఉంటుంది, ఇలా కనిపించేలాగా అని అర్థం.
అంతకు ముందు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకోలేదా అంటే దీనికి ముందు బాట వేసింది నిజంగా పూజ్యశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు, ప్రణవపీఠాధిపతి. అంటే ఇలా పనిచేస్తున్న వారిని పిలిచి వారు సన్మానించటం నాకు తెలిసి నేను మొదటగా చూశాను. ఇక్కడ నిస్వార్థంగా విధులు నిర్వర్తిస్తున్న మనమంతా కూడా ఏనాడు ఇటువంటివి ఆశించి చేస్తున్నామా అంటే కాదు, అవి సహజంగా కాలానుగుణంగా వచ్చినవే. కనుక కేసులు, లాసులు, తిట్లు, బెదిరింపులు ఎలా తీసుకుంటామో అలానే ఈ సన్మానాలు, బిరుదులు వంటివి కూడా తీసుకోవడమే. అంటే దాని అర్థం రెండూ కూడా మనకు తామరాకు మీద నీటి బిందువులే కావాలి. అలాగే ఒకటి మాత్రం మనం నిత్యము తోడుగా పెట్టుకోవాలి, పట్టుకోవాలి, అదే గురుబలం, దైవబలం. ఇవన్నీ కూడా మంత్ర జపము, నిష్ఠ, శ్రద్ధ, సాత్వికత, నిష్కామము, నిస్వార్థము వంటి సుగుణాలను పెంపొందించుకోవడం ద్వారా ప్రాప్తమవుతాయి అని పెద్దల మాట. కనుక కేవలం విధి నిర్వహణే కాదు, దైవబలం కూడా మనం గ్రహించుకోవాలి. రోజుకు కనీసం పదివేల నామజపమైనా చేస్తూ ఉండాలి మినిమం. ఆపత్కాలమునందు మనకు అది ఏ రక్ష. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు దత్తబంధు అవార్డులు అందుకున్న వారిలో Shivashakti, Hindu Janashakti, String, Reflection, Bharatavarsha, Rashtriya Dalit Sena, Ambatraya Peetham, Hindu Abhayasena ఇటువంటి సంస్థల వ్యవస్థాపకులతో పాటుగా ఎందరో గొప్పవారు ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం జరిగినప్పటి నుంచి ప్రశంసలు, సంతోషాలు కనిపిస్తున్నప్పటికీ కొన్ని పెదవి విరుపులు, నిష్ఠూరాలు కూడా గోచరమవుతూ ఉన్నాయి. ఎవరి అభిప్రాయాలు వారివి కాదనలేం, కానీ నా వరకు తెలిసిన కొన్ని అపోహలను చెదరగొట్టే ప్రయత్నము, అలాగే నా అభిప్రాయాలను కూడా చెప్పేటటువంటి ప్రయత్నము రెండూ చేస్తున్నాను. అసలు ఇలాంటి ఒక ఒరవడి ముందుకు తీసుకువచ్చినటువంటి దత్తపీఠం పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, అంతకు మునుపు ఇదే రీతిన ఆశీస్సులు అందించిన పూజ్యశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారికి అనేక అనేక నమస్కారాలు ఇక్కడ తెలియజేసుకుంటూ, ఏంటి ఈ ఇరవై రెండు మందేనా, ధర్మరక్షకులు ఇంకెవరూ వీళ్ళకి కనబడలేదా? ఇది వినిపించినటువంటి ఒక పాయింట్. ఇక్కడ ఇరవై రెండు మంది మనుషులు, ఇతర వ్యవహారము ఏర్పాట్లు చూసే కంటే కూడా ఓవరాల్గా ఇలాంటి ఒక సంప్రదాయం రావడం అనేది స్వాగతించదగ్గ విషయమని గ్రహించాలి, అభినందించాలి, నిందించే బదులుగా. అవును, అందుకున్న మేమే కాదు, ఇంతకంటే మిన్నగా సేవలందించే ఎందరో మహాత్ములు ఉన్నారు మన చుట్టూతా. కానీ వారికి ఎందుకు దక్కలేదు అంటే ఇది తొలి అడుగు. వారికున్న నెట్వర్క్, వారికున్న ప్రమాణాల ఆధారంగా దత్తపీఠం వారు ఈ కార్యక్రమాన్ని జరిపించారు, అంతే. దాంట్లో వ్యూహ ప్రతివ్యూహాలు ఏముంటాయి? నాకైతే తెలిసి ఏమీ లేవని అనుకుంటున్నాను. సరే, ఉన్నాయే అనుకుందాం. మనం చేసే పని భగవత్ సంబంధమైనది కదా, మరి మిగతా వారిని ఎందుకు పిలవలేదు, గుర్తించలేదు అని అనుకోవడం ఎందుకు? కాలానుగుణముగా అన్నీ జరుగుతాయి లేదా జరగవు. గుర్తింపుల కోసం, పేరు కోసం, ఫ్యాన్స్ కోసం చేసేవి సినిమాలు అవుతాయి. ధర్మ మార్గం వీటన్నింటికంటే అతీతమైనది. అలానే వివక్ష చూపారు, అందరూ బ్రాహ్మణులకే ఇచ్చుకున్నారు అవార్డ్స్ అని కొందరు మాట్లాడడం విన్నాను. ఇదే అదనుగా కొందరు పాస్టర్లు కూడా వీడియోలు చేసి పెడుతున్నారు. సరే, వాళ్ళ యొక్క వాదన ఎంత పిచ్చిదో మనందరికీ తెలిసిందే, అది పక్కన పెడదాం. హిందువుల్లో కూడా కొంతమంది ఇలా ఆ యొక్క ఏదైతే దత్తబంధు ఓవరాల్ వీడియో, పెద్ద వీడియో ఉందో, వన్ అవర్ వీడియో, దాని కింద పెట్టినటువంటి కామెంట్స్ చూసినప్పుడు నాకు ఆశ్చర్యకరం అనిపించింది. నిజంగా మన హిందువులకు ఉన్నటువంటి దౌర్భాగ్యం ఇదే. కలిసి ఉండాలంటాం, మళ్ళీ కులం తీసుకుని మాట్లాడతాం. అసలు కులాన్ని, పార్టీల్ని, ఇలాంటి వాటిని వదిలి రోజులో ఎన్ని గంటలు ఉంటున్నారు ముఖ్యంగా తెలుగు వాళ్ళు అనేది ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న. ఇక్కడ స్ట్రింగ్ వినోద్, హమారా ప్రసాద్, ఆదిత్య పరాశ్రీ స్వామివారు, ప్రేరణ గారు, నాకు తెలియదు ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారి యొక్క సామాజిక వర్గం, ఇలా ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లన్నీ కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిందే. అందులో నాబోటి బీసీలు కూడా ఉన్నారు. అవన్నీ కాదు, మహిళలు కూడా మనకు కనిపించారు నిండుగా. సోషల్ మీడియాలో తనదైన భాష యాసతో ఈ యొక్క పాషండుల్ని ఎండగడుతున్నటువంటి పార్వతి గారు, పార్వతి హిందూ ధర్మరక్షణ అనేటటువంటి పేజ్ నడుపుతూ ఉంటారు. ఆవిడకి కూడా పిలుపు అందితే ఆవిడ రాలేకపోయారు. ప్రయాణంలో ఇబ్బందులు ఎదుర్కొని వెనుదిరిగిపోయారు. ఇలా కొన్ని దైవ సంబంధమైన నిర్ణయాలు కావచ్చు, అంతా మన మంచికే అనుకోవచ్చు. కానీ అలా కాకుండా లేనిపోని ఈక్వేషన్స్ తెచ్చుకోవటం వల్ల మన పరువు మనమే తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇదంతా నిజంగా నాకు తెలిసి సహజంగా ఏర్పాటైన ఈక్వేషన్. మహిళలు, ఎస్సీలు, బీసీలు, ఓసీలు అన్ని రకాల వారు ఉన్నారు ఆ ఇరవై రెండు మందిలో. అలా మాట్లాడాల్సిన కర్మేం పట్టింది? అందరం హిందువులం కదా. సామాజిక వర్గం పక్కన పెడితే గుణాధారిత వర్ణం ప్రకారం ఇక్కడ ధర్మ పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఏ వర్ణానికి వస్తారు? క్షత్రియ వర్ణానికి వస్తారు. మేధస్సుతో బుద్ధులు నేర్పుతున్న వాళ్ళందరూ బ్రాహ్మణుల వర్గానికి వస్తారు. ఈ మాత్రం మనకు తెలియదా అంటే తెలుసు, ఆచరణ శూన్యం. నాకు కూడా కొందరు మెసేజెస్ పెట్టారు, మమ్మల్ని మర్చిపోయారు అని. అది నా చేతిలో ఉన్న అంశం కాకపోయినా నేను ఒకటే చెప్పా, నాకు దక్కినది అని మీరు అనుకుంటుంటే అది నా యొక్క భావన ఏమిటి అంటే, నాలా పనిచేస్తున్న వారందరికీ దక్కినట్లే, ఇది వారికే అంకితం కూడా.
శివప్రసాద్ గారండి, Bharatavarsha మీడియా నెట్వర్క్.
నేను ఈ మధ్య ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ చూస్తున్నాను. దీంట్లో కాలేజీ చదువుల్లో ఉన్నటువంటి యువత హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న వారిని తమదైన శైలిలో చీల్చి చెండాడడం చూశాను. ఎక్కడా అమర్యాదపూర్వక భాష లేదు, బూతులు లేవు. వీరంతా ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు చెప్పండి? వీరికి మాలాగా ఆఫీసు సెటప్స్ కూడా లేవు. వారి చేతిలో ఉన్నటువంటి ఒక ఫోన్ మాత్రమే. ఒకవైపు చదువు, మరోవైపు ధర్మరక్షణ. వారు కూడా గుర్తింపు పొంది ఉన్నారు పరమాత్మ దృష్టిలో.
అలాంటి వారు కూడా గురుబలం పొందగలగాలి, ఆ రోజు రావాలి. అంతేగాని ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమీ లేవు, అందరూ సరి సమానమే. వయోభేదము లేదు, సబ్స్క్రైబర్స్ బేస్ మీద లేదా జనాదరణ బేస్ మీద కూడా ఇక్కడ హెచ్చు తగ్గులు లేనే లేవు. ఉన్నాయి అనుకుంటున్నారు అంటే మనల్ని అహం ఆవరించింది అని అర్థం చేసుకోవాలి. ఈ దేశం కోసం, ధర్మం కోసం ముందుకు వచ్చి ఒక పనిగా చేసుకుని నిత్యము ఘర్షణ పడుతూ జనాలను జాగృతం చేస్తున్నావు అంటే నువ్వు వీరుడవే. అలాంటి వీరులకు తోడ్పాటును అందిస్తున్నావు అంటే నీవు వీరుడవే. అలాంటి వీరుల శాతం పెరుగుతూ ఉండటం శుభపరిణామం. ఇలాంటి మంచి టైంలో కొందరిని పిలిచి ఇలా సత్కరించటం అదనపు బలం. ఇది ధర్మరక్షణ మార్గాన్ని ఎంచుకున్న వారందరికీ చెందుతుంది. దేహభ్రాంతిగా కాకుండా కాస్త పరమాత్మ చింతనతో చూస్తే నా ఈ మాటలు అర్థమవుతాయి, అతిశయోక్తి అనుకోకపోతే. ఈ మార్గంలో ఉండి కూడా కులాలు పార్టీలు అంటూ మాట్లాడితే అది అమాయకత్వం. మనకి వర్ణ సిస్టమ్ ఉంది, కుల సిస్టమ్ లేదు. వర్ణ సిస్టమ్ నీ గుణము నీ కర్మ బట్టి నిన్ను నిలబెడుతుంది. కులపరమైన సిస్టమ్ అనేది వాటిని నిజానికి ఆ వివక్షలను పెంచి పోషించింది బ్రిటిషోడు. మొత్తంగా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, అనవసరమైన విషయాల పట్ల అహాలకు గురై అంతఃకలహాలు పెంచుకుంటే అది ధర్మ మార్గమునకు విఘాతము కలిగిస్తుంది. ఒక వ్యక్తికే కాదు, వ్యవస్థకే ప్రమాదం తెచ్చిపెడుతుంది. అందరికీ అన్నీ ఒకేసారి ఒకేలా దక్కాలి అని ఉంటే భగవంతుడి యొక్క కర్మ సిద్ధాంతం మనకి అవగతం కానట్లే లెక్క. కర్మ చెయ్యి, ఫలితం ఆశించకుండా. ఎందుకంటే నీ ఫోకస్ పని మీదనే ఉంటే దాని ఫలం ఆటోమేటిక్గా వస్తుంది, ఇస్తాడు పరమాత్మ. మైసూరులో లలితామహల్ అనే ఒక మంచి హోటల్లో అవార్డు గ్రహీతలను ఉంచి గౌరవ మర్యాదలు చేసి మంచి భోజనం పెట్టి ఆశీర్వదించి పీఠానికి, నిజానికి దత్తపీఠం వారికి కూడా ఎన్నో ఆర్థిక కష్టాలు ఉన్నా కూడా మన కష్టం తీర్చేందుకు కొంత సాయపడి సనాతన దత్త బంధు అని బిరుదు పెట్టి పంపిస్తే ఇదంతా అభినందనీయం కావాలి కానీ వివాదం ఎందుకు అవుతుంది? ఋగ్వేద పండితులు సంతోష్ కుమార్ ఘనపాటి గారు నాతో మాట్లాడినప్పుడు ఫోన్లో రీసెంట్గా కొందరు ఫోన్లు చేసి బెదిరించేలా మాట్లాడుతున్నారంట, అవార్డు ఇవ్వలేదని, మమ్మల్ని గుర్తించలేదని. ఎంతటి సిగ్గుచేటు! అయినా గుర్తింపు కోసం మనం చేస్తున్నది. సహజంగా వచ్చే కీర్తి అపకీర్తులను దాటి, రెండింటినీ దాటి ముందుకు వెళ్ళగలగాలి తప్ప మనకెందుకు ఇవన్నీ? ఇక్కడెవరూ హీరోలు కాదు, ఆ హీరోలకు ఫ్యాన్సు కాదు. నేను ఒకటి నమ్ముతాను, జనం ఆదరిస్తున్నారు అంటే కర్మకే తప్ప దేహానికో లేదా వ్యక్తికో కాదు.
ఇలా ధర్మ పోరాటం చేస్తున్నామని చెప్పుకునే మా బోటి వారిలో ఎవరైనా సరే దేశ విద్రోహ శక్తులకు అమ్ముడుపోయేలా వ్యవహరిస్తే, ఎవరైనా సరే పక్కన పెట్టేయండి, నేనే వ్యవహరిస్తున్నాను అనుకోండి, నేటి మీ పొగడ్తలే నాకు రాళ్ళు అవుతాయి, తిట్లు అవుతాయి. అంటే దాని అర్థం మనం నడిచే దారి తప్ప, మనం చేసే కర్మ తప్ప ఇక్కడ విపరీతముగా మనకు సంబంధించినటువంటి విలువ ఏమీ లేదు. ఈ దేహానికి, ఈ లుక్కి ఏమీ విలువ లేదు. అందుకనే దానిపైన విపరీతంగా ఫోకస్ పెట్టుకోక్కర్లేదు. ఇంకో విషయం, గూగుల్ పే, ఫోన్పేలు పెట్టుకునే ధర్మరక్షకులం కాదు మేం అని కొందరు మాట్లాడుతూ ఉండటం చూశాను. క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తున్నాం మేం, సోషల్ మీడియాలో కాదు అంటారు. క్షేత్రస్థాయి పోరాటం అంటే ఏంటి? ఏంటి నిర్వచనం ఏంటి? ఒక నాలుగు గంటలు మదించి పరిశోధించి ఒక అంశం మీద ఒక గంట వీడియో చేసి దాన్ని ఎడిట్ చేసి పబ్లిష్ చేస్తే ఒక రోజంతా కష్టపడి సుమారుగా ఎనిమిది గంటలు వేలాది మంది చూస్తారు. ఇలా ఒక వీడియో తయారీకి రమారమి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుద్ది అనుకుందాం. వెయ్యి రూపాయల ఖర్చుతో లక్ష మంది ఒక వీడియో చూసి విషయాలు తెలుసుకున్నారు అనుకుందాం. ఇప్పుడు అదే వీడియోలో చెప్పినటువంటి ఒక విషయాన్ని ఒక లక్ష మందితో మీటింగ్ పెట్టి చెబితే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. లేదా ఆ లక్ష మందిని కలిసి గ్రౌండ్ లెవెల్లో మనం వెళుతూ వెళుతూ ఆ విషయాలు చెప్పుకుంటూ పోతే అంతకంటే ఎక్కువే ఖర్చు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఎలా పోల్చుకుంటాం? స్టూడియోల్లో వీడియోలు చేసేస్తున్నారు, ఏసీ గదుల్లో వీడియోలు చేస్తున్నారు, చెమట పట్టకుండా వీడియోలు చేస్తున్నారు. బ్రెయిన్ ఎంత స్టామ్ అవుతుందో అనవసరం, ఎలాంటి ఒత్తిడులు ఉంటాయి భయంకరమైనవి అనవసరం. అసలు ఎందుకు పోలుస్తున్నారు? ఎవరి పని వారికి గొప్ప, ఎవరి శక్తి మేర వారు చేయాలి. ఉడత సాయం అనే ఉపమానం ఎలా పుట్టుకొచ్చింది? అటు గ్రౌండ్లో ఇటు మేధోపరమైన పోరులో మనం కొట్లాడితే ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీని కూడా యూటిలైజ్ చేసుకొని జనాలకు చేరువైతే, ఇలా కొట్లాడేవారి సంఖ్య ధర్మం కోసం బలంగా ఐక్యంగా ముందుకు పోతే పెరుగుతూ ఏ పాతిక ముప్పై సంవత్సరాలకో కానీ ఈ ముష్కర మోకల ఎత్తుగడలను తట్టుకొని నిలబడలేం. ఏ పాతిక ముప్పై సంవత్సరాలకు అసలు ఎందుకు ఒకరి వర్క్ను తక్కువ చేయడం? ఎట్ what basis వారిని గుర్తించారు? మేమంతా కూడా అర్హులం కాకపోయామా అంటే వారెవరు? మన తోటి వారే కదా. అది కూడా తీసుకోగలగాలి నిండు మనస్సుతో. కష్టమైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా తీసుకోగలగడం కూడా ఒక సాధనే. మనకెన్నో వికారాలు అలా దాడులు చేస్తూ ఉంటాయి. వాటిని దాటి భగవత్ చింతనతో, భగవత్ అర్పణాభావంతో పనులు చేయగలిగిన నాడు మనకి ఒక రకమైన సంతోషం కలుగుతుంది. అది ఆనందంగా మారుతుంది, శాశ్వతంగా నిలిచిపోతుంది, మోక్షానికి మార్గం కూడా సుగమం చేస్తుంది. ఇవేమి పెద్ద పెద్ద మాటలు కావు, మనకు తెలిసినవే. నేను చెప్తున్నది ఏంటి అంటే, ఇలా అసూయ చెంది దాన్ని ఆత్మాభిమానంతోనో ఇంక దేంతోనో ఆవేదనతోనో పోల్చలేము. గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టుకునే ధర్మరక్షకులం కాదు మేం అంటున్నారే, అసలు చందా లేదా ఒక రేటు వంటిది లేకుండా ఈ మొత్తం వ్యావహారిక ప్రపంచంలో ఏదైనా ఒక పని నడుస్తుందా?
ఏ మీడియా అయినా తీసుకోండి, ఏ వ్యాపార సంస్థనైనా తీసుకోండి, ముందుగా మీడియా తీసుకుందాం, అది ఒక ప్రింట్ లేదా ఎలక్ట్రానిక్ ఏదైనా సరే తప్పకుండా తన వీక్షక పాఠకుల నుండి ఇంత మొత్తం అని తీసుకుంటారు. ఏ పీఠాలు ఆశ్రమాలు ఏమన్నా తీసుకోండి, భక్తుల శిష్యుల దక్షిణ లేనిదే, ఫండింగ్ లేనిదే అవి నడవలేవు. ఏ ఉద్యోగినైనా తీసుకోండి, జీతం లేనిదే అతను పనిచేయడు. జీతం తీసుకోవడం అంటే కూడా గ్రహించడమే కదా. ఆఖరికి లెఫ్ట్ ఎకో సిస్టమ్ కూడా బ్రహ్మాండంగా ఫండ్ రైజింగ్లతో ముందుకు సాగుతున్నాయి. వాళ్ళలో వాళ్ళు ఎప్పుడు ఇలాంటి కామెంట్స్ చేసుకోరు. మన వరకు వచ్చేసరికి మన వారే ఇలా అనుకోవడం అనడం శోచనీయం. దీనివలన జనం కూడా ఎవరికి చందాలివ్వని రోజు వచ్చి ఆర్థిక లోటు పడి అన్ని హిందూ లేదా ప్రో భారతీయ మీడియా ఛానల్స్ కుప్పకూలిపోతాయి. కనుక ఇక్కడ వీక్షకులు చెప్పేది ఏంటంటే, ఎవరిని పట్టించుకోకండి ఇటువంటి నెగిటివ్ కామెంట్స్ని. మీకు ఫలానా వ్యక్తి లేదా సంస్థ ఆర్థికంగా బలపడితే దాని ద్వారా ఈ దేశానికి ధర్మానికి మేలు జరుగుతుంది అంటే వెంటనే తీసి ఇవ్వండి. అదేం బిచ్చం కాదు, అది మీ బాధ్యత, మీ వంతు చంద. ఆనాడు స్వాతంత్ర్య పోరాటంలో గాంధీ మహాత్ముడు కూడా ఇలా జోలె పట్టుకొని అందరి దగ్గర కూడా దానాలు స్వీకరించారు అని కథలు చదువుకున్నాం కదా. దేనికైనా సరే జనం కాంట్రిబ్యూషన్ లేకపోతే సాధ్యం అవ్వదు. కనుక గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టుకునే ధర్మరక్షకులం కాదు మేం అనేవాళ్ళు ఒకసారి గుండెపై చేవేసుకోండి. ఎక్కడా ధనాన్ని గ్రహించకుండా మీరు బ్రతకగలుగుతున్నారా? మేము కష్టపడి సంపాదిస్తామంటారు కొందరు. మరి ఇక్కడ ఆఫీసు స్టాఫ్ జీతాలు అన్నీ మెయింటైన్ చేస్తూ పడుతున్నది కష్టం కాదా? ఒకటో తారీఖు వస్తే తెలుస్తుంది. ఒక్క ఈఎంఐ ఉంటేనే మనకు తెలుస్తుంది ఎంత నరకం. మరి జీతాలు, జీతాలతో పాటు ఈఎంఐలు ఇవన్నీ కూడా ఉంటే, ఇక్కడ నేను అనేది ఏంటంటే ఎక్కువ తక్కువ చేసుకోవడం వల్ల ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అందుకనే జనం నుండి మనం తీసుకుంటుంది ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ పక్కన పెడితే జీతం తీసుకుంటున్నాం. చేస్తున్న పని నచ్చి వాళ్ళు ఇస్తే తీసుకుంటున్నాం, ఆశించడంలో తప్పు లేదు. ఇలా లేనిపోనివి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు మన వాళ్లే. ధర్మము అంటారు, మనలో మనమే కొట్లాడుకుంటూ ఉంటాం, ఎత్తులు పై ఎత్తులు వేసుకుని పీతల పోరు సాగిస్తూ ఉంటారు. ఇవన్నీ కాదు, bharatavarsha duvvada siva prasad ఒకటి డిసైడ్ అయ్యాడు. మనం పని మీద ఫోకస్ పెడదాం, నేను మీరు అంతా కలిసి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేద్దాం. దైవ బలం కోసం దైవనామాల్ని జపిస్తూ ప్రతినిత్యము దేశాన్ని బలోపేతం చేసే దిశగా శ్రమిద్దాం. దేనికోసం అంటే ఒకటే లక్ష్యం, అది కంటికి కనబడదు, ఎవరికి తెలియదు, ఆ పరమాత్మ చెంతకు చేరడం కోసం. ఆయన దగ్గర మనం మార్కులు వేసుకోవాలి, ఇంకెవరూ కూడా మనకి మార్కులు వేయాలని ఆశించడం అనవసరం. ఆ విధంగా సనాతన దత్తబంధు గురించి మాట్లాడుతూ ఈ టాపిక్ ఎటెటో వెళ్ళిపోయింది, అర్థం చేసుకోండి దయచేసి. ఇక్కడ ఎవరిని కూడా బాధ పెట్టాలనో లేకపోతే నేను బాధపడుతున్నానో కాదు. ఐక్యంగా ఉండాలంటే వికాసము, విచక్షణ చాలా ముఖ్యము. ఇదే నా రిక్వెస్ట్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.